ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండల వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మ సంవత్సరాలు డెబ్బై పనిలో కూలి పనిలో భాగంగా పొలంలోకి వెళ్తే పాము కాటు వేసింది. దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్తే ఓపీ రాయడానికి సుమారు పదిహేను నిమిషాలు, ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తే టెస్టులు చేయించుకుని రండి అంటూ, ఆ తర్వాత ఫైల్ తీసుకుని రండు అంటూ టైం వేస్ట్ చేసిన డాక్టర్లు. ముగ్గురు డాక్టర్లు ఒకే చోట కూర్చుని నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్న వైనం. కనీసం పాము కరిచి నడవలేని పరిస్థితిలో ఉన్న మహిళను కుర్చీలోంచి లేచి వచ్చి చూడరా మేడం అని అడిగినా అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెప్తున్న వైనం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి మంచి వైద్యం అందించాల్సిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిరుపేద ప్రజలకు వైద్యం అందే పరిస్థితులు కనిపించడం లేదు. నిర్ణీత సమయానికి రావాల్సిన వైద్య సిబ్బంది తమకు నచ్చిన సమయానికి వస్తూ మధ్యాహ్నంలోపే ఇంటి దారి పెడుతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితురాలు వెంకటమ్మ మాట్లాడుతూ ముగ్గురు మంత్రులు ఉన్న ఇలాఖాలో ఖమ్మం జిల్లా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది పేషెంట్లపై వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైంది కాదు అని, ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసలుగా చూడడం సరైంది కాదు అని వాపోయారు. వేరొక పేషెంట్కి కూడా ఇబ్బంది కలగకుండా చూడాలి అని ఇటు అధికారులను, ముగ్గురు మంత్రులను సోషల్ మీడియా ద్వారా కోరడం జరిగింది.
మేడం మీరు పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కళ్ళు లేచి చూడరా చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు కదా.
మీరు మీరు ఒక్కళ్ళు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళు లేవలే. ఆమె లేని లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా.
వచ్చారు కానీ లేసేం చూడాలి, ఆమెను చూసాక తీసుకొచ్చాడు.
ప్రైవేట్ హాస్పిటల్కి మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు. మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కళ్ళు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. మీరు ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ట్రీట్మెంట్ చూసుకుంటారా?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్ టెస్టులు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చెప్పినా చెప్పాలి.
అండి అరవద్దు, మీరు అరుస్తూనే చూస్తున్నారు, ఆగండి అంటున్నారు.
అది అరవటమా? అరవటం అంటున్నా. ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిసినాం అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడితే కానీ సరిపోయింది.
మీరు చేసేది ఇదేనా అంటున్నా. ఇందాక నేను టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా.
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి. ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇదో లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు.